గీ నడుమ ఢిల్లీ ముచ్చట తీస్తే చాలు గాలంతా ఖరాబ్ అవుతుంది, మంచిగా లేదు కాబట్టి బాంబులు కాల్చొద్దు, డొక్కు బండ్లు రోడ్ల మీదకి తేవద్దు, ట్రాఫిక్ లో రెడ్ సిగ్నల్ పడితే బండ్ల సప్పుడు బంద్ చేయాలి అని గీ ముచ్చట్లే యాదకొస్తున్నాయి. కానీ ఢిల్లీ పట్నం అంతా నిమ్మలపడే ముచ్చట ఇన్నొద్దులకు ఓటొచ్చింది. మరి గదేందో మనం కూడా చూడాలిగా, చలో నడువురు చూద్దాం. ఇన్నొద్దులకు ఢిల్లీ పబ్లిక్ కమ్మటి గాలి పీల్చుకుర్రు. తెల్లారి బయటికి వచ్చి అరే బాప్రే మనం ఢిల్లీలోనే ఉన్నామా అని పర్షాన్ పర్షాన్ అయ్యిర్రు. ఎందుకంటే షానొద్దుల బట్టి ఢిల్లీ పట్నం అంతా గాలి ఖరాబ్ అయి ఆగమాగం అయ్యింది. ఎటు చూసినా చెత్త చెదారము, డొక్కు బండ్లు, పటాకుల మూతలు, కంపెనీల పొగలతోని ఊపిరాడకుండా అయ్యింది. అసొంటి యాళ్లకు గిట్ల గాలి మంచుగావుడంటే వాళ్ళకిది గొప్ప ముచ్చట్నే. అయితే మొన్న గా నడుమ ఢిల్లీ పబ్లిక్ కు కొన్ని ఇచ్చంత్రమైన రూల్స్ పెట్టిర్రు సర్కారోళ్ళు. డొక్కు బండ్లు రోడ్ల మీదకి తేవద్దు, పండగల పూట పటాకులు కాల్చొద్దు, ట్రాఫిక్ ఎర్ర లైట్ పడంగానే బండి ఇంజన్ సప్పుడు బంద్ చేయాలి అని గిట్ల తీరు తీరు ఇచ్చంత్రమైన రూల్స్ పెట్టి గాలి మరింత ఖరాబ్ కాకుండా మంచి ఇగ్రమే చేసిర్రు. ఆగో గా ఇగ్రము మంచిగా పనిచేసింది. రూల్స్ పెట్టిన కాడ నుంచి ఇదివరకు దాకా పగడ్బందీగా అమలు చేసిర్రు కాబట్టే ఢిల్లీ పట్నం అంతా గాలి ఎల్ఎంఏ బాగయింది. మొన్నటి దాకా పీల్చుకుంటే లేనిపోని రోగాలు వస్తాయని అనుకుని బుగులు పడ్డ జనము ఇప్పుడు హమ్మయ్యా అని ముక్కులు నిండా పీల్చుకుంటుర్రు. అయితే ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ లో చూస్తే పట్నంలా చాలా దిక్కుల్లా నూట అరవై ఐదు ఉన్నట్లు వచ్చిందట. అయినా సరే మునుపటి కంటే ఇది మా కాడ చాలా మంచిగాలే అనుకుంటా సంబరపడుతుర్రు ఢిల్లీ పబ్లిక్. తిండి లేకుంటే రెండు మూడు రోజులు ఉండొచ్చు, అదే నీళ్లు లేకుంటే గట్టిగా ఓ దినమన్న ఉండొచ్చు, కానీ గాలి లేకుంటే మాత్రం నిమిషం కూడా ఉండలేం. అసొంటి గాలిని ఎంత మంచిగా చూసుకుంటే అంత ఎక్కువ రోజులు బతుకుతామని తెలిసి కూడా ఎవ్వలకేం పట్టనట్లు చేస్తుంటారు. అసొంటోళ్ల మీద ఇంకా గట్టి నజరేసి ఢిల్లీ పట్నం ఎగింత నిమ్మలంగా ఉండేటట్లు చూడుర్రి మేడం అని కోరుతుర్రు గి ముచ్చటి నాకడి జనం.